ముఖ్యమంత్రి kcr గారు ఇలా ఒక నెల తిరగక ముందు పోయి సంతకం పెట్టేసినావు. ఇలా తెలంగాణ యావత్తు తెలంగాణలో జియో ట్యాగింగ్ అవుతుంది రైతులకు సంబంధించినటువంటి విషయం. ఈ జియో ట్యాగింగ్ ఇక్కడితో ఆగుతుందా? తప్పకుండా రైతుల మోటార్లకు మీటర్లు పెట్టరా? మీటర్లు పెడితే మీటర్లతో ఆగుతుందా? మీటర్లకు ఖచ్చితంగా బిల్లులు వసూలు చేయరా? అంటే ఒక్క మాటలో చెప్పాలంటే చెప్పే మాటలకు చేసే చేతలకు ఎక్కడ కూడా పొంతన లేదు. రేవంత్ రెడ్డికి ఒక అలవాటు, ఎవరినైనా ఎంత గొప్ప వాళ్ళనైనా బురద జల్లి బదనాం చేయడంలో సక్సెస్ఫుల్ లీడర్ అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మీరు అన్ని ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిందే దాన్ని నమ్ముకొని మీ సోషల్ మీడియాలో మీరు చేసినటువంటి అబద్ధ ప్రచారాలు, అలిమిగాని హామీలు, చేయలేనటువంటి ఆర్థిక పరిస్థితి తెలుసున్నప్పటికీ కూడా ఇప్పటికే గత ప్రభుత్వం అనేక స్కీములు దేశంలో ఎక్కడ లేనటువంటి స్కీములు కావచ్చు, లేదంటే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, గ్రామం నుంచి పట్టణం దాకా అమలు చేసినటువంటి విషయాలను ఉండంగా కూడా మీరు మళ్ళీ తిరిగి తిరిగి అలిమిగాని హామీలు ఇచ్చి ఇలా 100 రోజులు అని చెప్పి 100 రోజుల తర్వాత ఇలా మళ్ళీ మాట మార్చినావు. ఏమంటావు? ఇలా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్ప ఈ 6 హామీలు మేము అమలు చేయలేమని మళ్ళా మాట తప్పే ప్రయత్నం చేస్తున్నావు. అంటే ఖచ్చితంగా మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేయడం కోసం సిద్ధమైందని రేవంత్ రెడ్డి ఖచ్చితంగా కనబడతాను. ఇక 100 రోజుల దగ్గరికి వస్తున్నాయి, ఇప్పటి వరకు ఒక్క హామీ అమలు కాలే. రైతులు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్నారు. చెర్లల్లో నీళ్లు లేవు, కాలువలల్లో నీళ్లు వస్తలేవు, యూరియా షార్టేజ్ ఉన్నది, కరెంటు కోతలు మొదలైనాయి. మీరు ఇస్తానన్నటువంటి 4000 పెన్షన్ ఏదైతే ఉన్నదో నెల ఆఖరికి 2000 పెన్షన్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇక ఇలా 31వ తారీఖు ఈ ఫస్ట్ అంటే ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మరి 4000 పెన్షన్ వేస్తారా వేయరా? సమాధానం చెప్పాలి. మహిళలకు ఇస్తానన్నటువంటి 2500 రూపాయలు ఏవైతే ఉన్నాయో మహిళా భృతి అమలు చేస్తారా చేయరా? చేస్తే ఎప్పటి నుంచి చేస్తారు? విధానమైన ప్రకటన ఇప్పటి వరకు రాలే. కళ్యాణ లక్ష్మి చెక్కులు యథావిధిగా పాత ప్రభుత్వం ఇచ్చినట్టే ఇస్తున్నారు. తులం బంగారం ఎప్పుడు ఇస్తారు? ఆశతో ఎదురు చూస్తున్నారు. రైతులు నీళ్ల కోసం చూస్తున్నారు. వీటన్నిటికీ ఒక పరిష్కారం చెప్పేటువంటి ప్రయత్నం చేయకుండా వీటన్నిటి నుంచి తప్పించుకొని రేపో మాపో మళ్ళీ పార్లమెంటుకి ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తే మళ్ళీ 3 నెలలు ఎగ్జామ్షన్ తీసుకొని పార్లమెంట్ ఎన్నికల్లో కూడా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం కొట్టచ్చినట్టుగా కనబడతా ఉన్నది. దీన్ని తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇంకా తీవ్రమైనటువంటి పదజాలం వాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. kcr, ktr గారు, harish rao గారు 10 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఒక సక్సెస్ఫుల్ మినిస్టర్గా పనిచేసినటువంటి వాళ్ళు. IT రంగాన్ని ఈరోజు దేశంలో ఉన్నతమైన స్థాయికి తీసుకుపోవడంలో, పట్టణాభివృద్ధి చేయడంలో, మౌలిక వసతుల కల్పనలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని చేసినటువంటి కేటీఆర్ను పట్టుకొని ఇరిగేషన్ రంగంలో బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టులు 23 భారీ ప్రాజెక్టులను అన్నీ కూడా పూర్తి చేసినటువంటి హరీష్ రావును పట్టుకొని ఇలా బిల్లా రంగాన్ని పోల్స్తావా? ఒక అంతకులతో సమానంగా వీళ్ళని పోల్స్తావా? ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడేటువంటి మాటలేనా? దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్న ఇటువంటి మాటలు మానుకోవాలని మేము సీఎం గారిని కోరుతా ఉన్నాం. మీరు మీ హద్దుల్లో ఉండి మాట్లాడండి, ముఖ్యమంత్రి స్థాయిని మరిచి మాట్లాడవద్దని మరి కోరుతా ఉన్నాం.